Hi hello, welcome to our channel Sai Syamala collections and vlogs. ఇవాళ అయితే మీకు పాతకాలం రెసిపీ ఒకటి షేర్ చేస్తున్నానండి, ఉల్లికారం. ఇందులో స్పెషాలిటీ ఏంటంటారా, స్టవ్తో అస్సలు పని లేదండి. ఈ ఉల్లికారం చూస్తే మాకు చిన్నప్పుడు మెమొరీ గుర్తొస్తుందండి. చిన్నప్పుడు బాగా ఆకలిగా ఉంటే అమ్మ అయితే కుంపటి మీద అన్నం వండేసి ఆ అన్నం ఉడికేలోపు ఇది రోట్లో అయితే పచ్చడి చేసేవారు. ఇన్స్టెంట్గా అయిపోతుంది అన్నట్టు చెప్పచ్చు. దీనికి స్టవ్తో పని లేదు. అంటే పూర్వకాలం అంతే కదండి, కిరోసిన్ స్టవ్లు కుంపట్లు వాడేవారు కదా. బాగా ఆకలేస్తుంది ఈవినింగ్ అంటుంటే స్కూల్ నుంచి వచ్చాక పెందరాళే తినేసేవాళ్ళం కదా. అప్పుడు కరెంటు కోత అది కూడా ఎక్కువ ఉండేది కదా. సో ఆ మెమొరీస్ అన్నమాట. సో వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. ఇదిగో ఇక్కడ ఎక్కువ ఇంగ్రీడియంట్స్ కూడా అక్కర్లేదు. ఎండుమిర్చి అలాగే చింతపండు నానబెట్టుకున్నాను కొద్దిగా. ఎండుమిర్చి అయితే అసలు ఏం వేయించక్కర్లేదు, పచ్చివేనండి. దానికి తొడిమలు తీసేసుకుని ఫస్ట్ అయితే మిక్సీ జార్లో, ఇదివరకు అయితే రోట్లో దంచేవారండి, ఇప్పుడు మనకు అంత ఓపిక లేదు కదా. సో మిక్సీ జార్లో ఎండుమిర్చి అలాగే ఉప్పు వేసి ఒక్కసారి దీన్ని మిక్సీ పట్టేసుకోవాలన్నమాట. చేస్తాను నేను చాలా రోటి పచ్చళ్ళు అవి కూడా చేస్తాను, రోట్లో చూసే ఉంటారు మన వీడియోస్లో. అయితే ఇప్పుడు ఏంటంటే ఇది మామూలు వేయించినవి కాదు కదా, సో త్వరగా అవుతుందని మిక్సీలో పట్టా. ఇప్పుడు ఆ కారంలో చింతపండు వేసేసి దాన్ని కూడా మిక్సీ పట్టేయాలి. ఇలాగా పేస్ట్ లాగా వస్తుంది కదా. ఇప్పుడు దీంట్లో కొద్దిగా పసుపు, చిటికెడు పసుపు వేసి, అలాగే ఇందాక ఉల్లిపాయలు కట్ చేసినప్పుడు చూడలేదు మీకు, ఇదివరకైతే ఉల్లిపాయలు జస్ట్ ఊరికే పైన ముచ్చిగా వెనకాల తొడిమ అది తీసేసి పొట్టు వలిచేసేవారండి. పాయ పాయ రోట్లో వేసి బండతో అయితే దంచేసేవారు, కచ్చా బచ్చాగా సూపర్ ఉండేది. ఇప్పుడు ఆ ఉల్లిపాయలనైతే నేను కొంచెం పాయని 4 ముక్కలు అయితే చేసుకున్నాను. అది మిక్సీలో వేసేసి మధ్య మధ్యలో స్పూన్తో తిప్పుకుంటూ మిక్సీ పట్టేయడం. మరీ మెత్త పేస్ట్ చేయకూడదండి. చూసారా మీకు అక్కడక్కడ ఉల్లిపాయ ముక్కలు తగులుతున్నాయి. ఇంక ఇలాగే తినేయచ్చు. అయితే దీంట్లో ఏంటంటే కొంచెం కమ్మగా ఉండడానికి నేనైతే తాలింపు వేశాను. దాంట్లో ఎక్కువ ఏమక్కర్లేదు, మినపప్పు, ఆవాలు, ఎండుమిర్చి, కొద్దిగా ఇంగువ వేసేసి ఈ మనం మిక్సీ పట్టేసిన ఉల్లికారం ఉంది కదా, ఆ ఉల్లికారాన్ని అందులో వేసేసి కొద్దిగా వేపితే ఏంటంటే కొంచెం ఘాటు ఉండదన్నమాట. మరీ ఘాటు పూర్వం తిన్నట్టు ఘాటు ఇప్పుడు తినలేకపోతున్నారు కదా కొంతమంది. మేమైతే చిన్నప్పుడు అలాగే తినేసేవాళ్ళండి, చక్కగా బాగుండేది. అన్నంలోకి తినేవాళ్ళం, మినపరొట్టె అలాంటి వాటిలోకి కూడా తినేసేవాళ్ళం. ఇప్పుడు పిల్లలు అంత మరీ స్పైస్ తినలేరు కాబట్టి తాలింపు అయితే వేసి దాంట్లో కొద్దిగా పచ్చడిని అలా వేగనిస్తే కొద్దిగా కమ్మదనం వస్తుందన్నమాట. మరి రెసిపీ నచ్చితే ఖచ్చితంగా ట్రై చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫస్ట్ టైం చూస్తే సబ్స్క్రైబ్ చేసుకోండి.
Signing off, Sai Syamala Collections and Vlogs. Thank you for watching. We will meet in the next video.